మనం గాలి పీల్చుకుంటాం కదా, అది ఇది.
ఫోటో తీసుకొని పోవాలి అందరు. అంకుల్ ఫోటో తీసినాక వెళ్దాం.
ఇదేంటిది?
నోరు.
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 నోట్లో ఏం తింటారు? బిస్కెట్లు పెట్టిందా మీ టీచర్ గారు? గుడ్డు పెట్టిందా? మరి ఏం చేస్తుంది నోరు?
నోట్లో గుడ్డు తిన్నావా?
పాకులు పెట్టింది. పాకులు పెట్టింది.
ఏం పెట్టింది?
నాకు గుడ్డు పెట్టింది.
నీకే పెట్టిందా? వీళ్ళకి ఎవరికి పెట్టలేదా?
పెట్టింది.
పెట్టిందా? టీచర్ గారు
తిన్నారా గుడ్డు? తిన్నారా?
తిన్నారు. ఓకే ఓకే. అయితే నోరు మనం ఏంది? గుడ్డు తినటానికి, పళ్ళు గట్టి గట్టి కొరకటానికి, బిస్కెట్లు కొరకటానికి, అన్నం తినటానికి, ఇంకా అవన్నీ ఉపయోగపడతాయి కదా. పళ్ళు లేకపోతే కొరుకుతావా? తినలేవుగా. తింటారా? పళ్ళు లేకపోతే అంటారు కదా. పళ్ళు ఉంటే కొరుకుతారు కదా, కొరుకుని తింటారు. మరి పళ్ళు ఉండాలా? మంచిగా శుభ్రంగా ఉండాలా? మీరందరూ బ్రష్లు వేస్తారా? ఏమేస్తారు రోజు?
నేను పెట్టాను పేస్ట్ చేస్తా.
అది వేయాలి.
నేను పేస్ట్ నేను బొమ్మ పెట్టేసా.
అప్పుడప్పుడు యాప యాప పుల్లతో కూడా కడుక్కోవాలి. మనకు లోపల క్రిములు ఉంటాయి కదా, యాప పుల్ల, గానుగ పుల్ల పెట్టి పళ్ళు శుభ్రంగా తోముకుంటే యాప పుల్ల చేదుకుంటుంది కదా, పురుగులు చచ్చిపోతాయి. అప్పుడు మన ముఖంలో ఏమేమి ఉన్నాయి? చెవు ఉంది, ముక్కు ఉంది, ఇంకేముంది? నోరు ఉంది. మూడు ఉన్నాయి కదా.
చూడు.
ఈ మూడు పని చేయాలి మనకు. మంచిగా చదువుకోవాలంటే పన్ను నొప్పి ఉందనుకో స్కూల్కి వస్తావా?
పన్నుని కులుని
రావుగా. పన్ను నొప్పి ఉంటే వస్తావు? వస్తావా?
అత్త అత్త
పండుకుంటావు. జ్వరం వచ్చే జ్వరం వచ్చే పండుకుంటావు. అట్టనే మరి పళ్ళు మంచిగా ఉండాలి, చెవు మంచిగా ఉండాలి, టీచర్ చెప్పింది వినపడాలి కదా. మరి వాసన తెలియాలి. ఇక్కడ ఉచ్చబోస్తారు, దొడ్డి కూర్చుంటారు, వాసన వస్తే వాసన కాదు ఉంటే చెడు వాసన తెలియాలిగా మీకు. గబుక్కరింట మూసుకుని వచ్చిన అబ్బో ఏందో వాసన ఉంది ఇక్కడ అని తెలియాలి. ముక్కు చెబుతుంది కదా వాసన ఉంది అని. అందుకోసం మీకు చెవు, ముక్కు, నోరు మంచిగా ఉండాలి. రోజు కూడా శుభ్రంగా చేతులు కూడా సబ్బెట్టి కడుక్కోవాలి.
చీరలు
అన్నం తినే ముందు, మళ్ళీ దొడ్డికెళ్ళి వచ్చినాక చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఓకే, ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా మీకు జబ్బులు రాకుండా ఈ ముక్కు ఇవన్నీ కూడా చక్కగా ఉండాలి అని అంటే మీరు మేము చెప్పినట్టుగా వినండి. ఏమన్నా తెలియకపోతే మళ్ళీ అడగండి. ఒక్కసారిగా ఇది బా మీకు చిన్నప్పుడే వస్తాయి ఇవన్నీ కూడా.
ఇంకొకటి.
చిన్నప్పుడే మీరు శుభ్రపరచుకుంటే పుచ్చిపోతాయి. రాత్రులు ఇప్పుడు పప్పలు వండారు కదా పండక్కి, అరిసెలు తినట్టా నిద్రపోతాం. అప్పుడు ఏమవుతాయి పళ్ళల్లో?
పురుగులు అవుతాయి. తీయగా ఉంటాయి కదా, పురుగులు కూడా వస్తాయి. వచ్చి పురుగులు వచ్చి పళ్ళల్లో అక్కడ ఉండిపోయి పుచ్చిపోతుంది.
పెద్దది.
పుచ్చిపోయి పురుగులు అవుతాయి.
నలుగు నలుగులు.
అప్పుడు ఏమవుతుంది? నొప్పి వస్తుంది కదా. నొప్పి వచ్చినప్పుడు మనం ఆ పన్ను బీకేయాలి, ఇది అది అని డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలి? శుభ్రంగా తీపి తిన్నప్పుడు రాత్రి పండుకునే ముందు నోరు చక్కగా గోరువెచ్చని నీళ్ళతో పుక్కిలిచ్చి అని పుక్కిలిచ్చి ఊసేయాలి. అది తెలిసింది కదా. ఇంకా.